ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ముందుగా వచ్చేసి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు సండే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట. ఒక్క నిమిషం నాన్న, స్టార్ట్. ఏం చేస్తా నాకేం అర్థం కాలే. గంతన. మీరేమో వీళ్ళతో వీడియోస్ చేయమంటారు, వీళ్ళతో వీడియోస్ చేస్తే అది వీడియోస్ కదా అయ్యేది, నాకు ఒక పెద్ద తంట అయితే ఎడిటింగ్ చేసుకోలేక చేసుకోలేక నేను తనకలాడాలి. ఓకే అబ్బా, ముందుగా వచ్చేసి అందరికీ హ్యాపీ సండే. కొంచెం అంతా చింపరి చింపరిగా ఉన్నాను, లేచి లేచి బ్రష్ చేసుకొని టీ తాగేసి వంట ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇలా ఉంటుంది వీళ్ళతో నా బాధ. ఏం చేద్దాం, పూరి కావాలి అంటే పూరి కోసం నేనేదో ప్రిపేర్ చేస్తా ఉంటే వీళ్ళదేందో మధ్యలో నాకు లొల్లి పంచాయతీ అయిపోయింది. ఈరోజు పూరిని మామూలుగా బుజ్జి బుజ్జి పూరీలు ఉంటాయి కదా, సో బుజ్జి బుజ్జి పూరీలు చేద్దాం అనుకుంటున్నాను అనమాట. అందుకే ఫస్ట్ అయితే పిండి కలిపి పెడుతున్నా. ఈరోజు సండే కదా, సో చూద్దాం. మార్నింగ్ అయితే పూరీలకి అయితే ప్రిపేర్ చేస్తున్నా, బట్ చికెన్ కావాలి అంటే ఇంకా
అద్దు మాము కంపుకొస్తున్నావు. అది
వెనకాల టీవీలో నేనే కనిపిస్తున్నానని చెప్తున్నాడు. ఏం లేదు, టీవీకి ఫోన్ కనెక్ట్ చేస్తాను అనమాట. ఫోన్ వీడియోస్ కానీ ఏమైనా చూసుకోవడానికి, అంటే యూట్యూబ్ ఇలాంటివి చూడడానికి నాకు ఇక్కడ వైఫై ఏం లేదు కాబట్టి సో ఫోన్ని కనెక్ట్ చేస్తాను. ఓకే, ఫస్ట్ అయితే పిండి కలిపేసుకొని పక్కన పెట్టేసుకొని ఈరోజు పూరీలోకి అయితే కనుక చేస్తే కుర్మా చేద్దాం అనుకుంటున్నా. లేదు అంటే ఇంకా వీళ్ళని అడుగుతా ఏం కావాలరా అని. చికెన్ కావాలి అంటే ఇంకో నరసాపురం వెళ్ళి చికెన్ తీసుకొని వచ్చేస్తామన్నమాట. ఒకవేళ నరసాపురం వెళ్తే చిన్న బ్లాగ్ షూట్ చేయడానికి ట్రై చేస్తాను, ఓకేనా. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి ఈరోజు అయితే మా ఇంటి దగ్గర మొత్తం చుట్టూరు చాలా ఇదిగా ఉందన్నమాట. మా అమ్మ వాళ్ళు రోడ్డు మీద కొట్టం వేసుకున్నారు. వాళ్ళు కొట్టం వేసుకోవడానికి అనేసి ఊర్లో అదే పొలంలో ఉన్న మా కొట్టం మొత్తం పీక్కొని వచ్చినారనమాట. ఆ కొట్టం పీక్కొచ్చినప్పుడు ఏం చేశారంటే మా నాన్న ట్రాక్టర్తో వేసుకొని వచ్చి అన్నీ నాకు ఇంటి దగ్గర వదిలేశాడు. ఎట్లా ఉందంటే ఒక్క నిమిషం చూసారా, మొత్తం అన్నీ ఇలా వేసేసి వెళ్ళిపోయాడు అనమాట మా నాన్న. నాకు కట్రలు రేకులు చాలా ఇదిగా ఉన్నాయి, గడ్డి అంతా కూడా మొత్తం నీట్గా.
అది చెప్తున్నావు.
సరే అంతా మొత్తం ఇదైపోయింది. ఇప్పుడు ఇదంతా శుభ్రం చేయాలి ఇంకా. అండ్ ఇక్కడ పాములు కూడా చాలా ఎక్కువ వస్తున్నాయి, రోజు ఒక పాము వచ్చేస్తూ ఉన్నాయి అన్నమాట. మొన్ననే రీసెంట్గా ఒక నాగుపాముని చూసాను నేను ఇక్కడ. చాలానే పాములు ఉన్నాయి అబ్బా. ఇక్కడ కోడి ఉంది చూసారా, ఆ కోడికి 3 పిల్లలు ఉండే, బట్ పాము తినేసిందో 2 ముంగిసలు కూడా ఉన్నాయి. ముంగిస తినేసిందో తెలియదు కానీ ఒక కోడి పిల్ల అయితే మిగిలి ఉంది.
ఓకే, ఇంక ఈరోజు క్లీనింగ్ ప్రోగ్రామ్ పెట్టుకుందామని అనుకుంటున్నాం. ఎలాగో వీళ్ళిద్దరు ఇంటి కాడ ఉన్నారు కదా, వీళ్ళతో పని చేపిస్తా బా మంచిగా. అంతా ఊడ్చాలి, ఇదంతా ఊడ్చి మొత్తం ఎత్తేసి అలా గడ్డి మీద వేసి సంటు పెట్టేద్దాం, కాలుతుందేమో చూద్దాం అనుకుంటున్నా. ట్రై చేద్దాం. ఇవన్నీ రేకులు మొత్తం తీసేయాలన్నమాట. చాలా ఉన్నాయి పనులు. ఫస్ట్ అయితే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్నా, వీళ్ళకి పెట్టేసిన తర్వాత నేను ఇంటి పనులన్నీ శుభ్రం చేసుకుందాం. ఇంకా నువ్వు ఇక్కడ రా చెప్తా, ఇక్కడ రాను, ఇక్కడ రాను. మటు దోలరు, మా ఇంటికి వెళ్ళి దోలరి, దొరుకుతుంది ఈజీగా. దాన్నే దాన్నే పట్టుకాలి, పట్టుకాలి దాన్ని, పట్టుకాలి దాన్ని. పట్టుకాలి, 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 పట్టుకాలి. వా వా పోతు దొరకదు మళ్ళీ చెట్లలో పోతే. ఉండు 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 ఉండు, చిన్నగా చిన్నగా చిన్నగా. ఇంకా దొరకదు అది. నేను ఫోటోలు తీయట్లే, ఫోన్లు ఇస్తున్నావు. ఇప్పుడు పోయి దీన్ని మేము కోపించుకొని దీన్ని రెడీ చేయించుకొని వద్దాము. ఈరోజు నాటుకోడి పులుసు పూరీలు. పద పోయి కోడిని కోపించుకొని వద్దాం. కోడి చూపి, కోడిని పట్టుకుని కోడిని కోపించుకురావడానికి పోతున్నాం అనమాట. పోయి కోడిని కోపించుకొని రావాలి. వచ్చిన తర్వాత కోడి పులుసు పూరీలు. ఒక గ్లాస్ ఇవ్వరా? పాపలు, పూల పాపలు. మా కోడి కూర కొట్టించుకొని ఇంటికి పోతున్నాం. దారిలో మా బుడ్డదానికి పూలు బాగా నచ్చాయంట అని అడిగి మరి పీకించుకుంది. కొట్టేస్తా, పట్టుకో.
చెల్లంటే ఒకటిగా నిమ్మ వేస్తాలే, మళ్ళీ వేస్తాలే, వాడు కాట వేసుకుంటా.
అవునా? నాకు ఇవే కావాలి. ఇదేంది అంత చచ్చిపోయింది?
అంతేలేమ్మా.
పాప తాగేసుకుని అన్ని తాగి వేసుకుని పోయిన బడికి, వాళ్ళ బడికి, వాళ్ళ చేతిలోకి పోయినప్పుడు నేను మా చెల్లి వాళ్ళ చేతిలోకి.
ఎంతసేపు నేను వీడియో తీసి కూడా గమనించలేదు వీడు. చూసారా మా వరుణ్ గారు నా కోసం ఎంత బాగా హెల్ప్ చేస్తున్నాడో, బోకులు మొత్తం కడిగి పెడుతున్నాడు. వెరీ గుడ్ మా వరుణ్ బంగారం కొండ. కానీ చూడు నాన్న, బాగా కడిగినావు కానీ చూడు సబ్బు ఉంది చూడు, చూడు ఇదంతా చూడు, అలా ఉండకూడదు నాన్న.
యాడ?
నీట్గా చేసి కడుగు, చేసి తోము, తీసి కింద పెట్టు, బాగా కడుగు, నీట్గా కడుగు, అది అలా తోమాలి నాన్న. Very good. In case ఫ్యూచర్లో వీనితో అయినా నేను ఏమైనా పనులు చేయించుకోగలుగుతానేమో కానీ మా బుడ్డదాంతో అసలు చేయించుకోలేను. ఇంట్లో రౌడీ రాణిని చూపిస్తుంది నేను ఇప్పుడు. చూసారా, అన్న ఇంట్లో బయట బోకులు తోముతా అంటే చెల్లెలు ఇంట్లో కూర్చొని టీవీ కాడ కూర్చుంది. భవిష్యత్తులో వాడితో అయినా తన్న తిట్ట పని చేయించుకుంటాను కానీ ఈ అమ్మతో మాత్రం నేను ఏ పని చేయించుకోలేను బాబోయ్. రాక్షసి రాక్షసిది, మొండిది. చూడు టీవీ కాడ కూర్చుంది, టీవీలో సినిమా పెట్టించుకునింది. ఆడ బోకులు కడగవే అంటే కడగద. మొత్తానికి మా కోడి అయితే 1 కేజీకి పావు కేజీ తక్కువ ఉందన్నమాట. ఇది అంటే 3/4 కేజీ అంతే. ఇంక ఇప్పుడు దీన్ని పొయ్యి మీద వేసేసి వంట చేసేద్దాం మనము. తీమా ఏ
బయటికి.
మీరు కత్తెరలు కత్తులు ముట్టుకున్నారనుకో తోలు తీసేస్తా ఇద్దరికి. పొయ్యి అంటుకొని అంటుకొని సావది పొయ్యి అయితే కనుక. దీంతో పెద్ద తలకాయ నొప్పి అయిపోయింది నాకు. అంతే, ఇంకా ఏం చేద్దాం, అలా షిఫ్ట్ చేసుకోవాలి ఇంకా అంతే. ఈ పొయ్యి మీద వేసేస్తే ఫస్ట్ వీటి పని కొద్దిగా అవుతూ ఉంటాయి. ఓకే, ఉప్పు పసుపు వేసేస్తే నీళ్ళు వస్తాయి అన్నమాట ఇందులో నుంచి బయటకి. సో ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసేసి మూత పెట్టేద్దాము. ఓకే, దానికి మూత లేకపోతే దాంట్లో వాటర్ వస్తూ ఉంటాయి. ఆ తర్వాత మనం పని మనం చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఒక టమాటా తీసుకొని కట్ చేసి పెట్టుకుందాం కర్రీలోకి. నేను టమాటా తప్ప ఇంకేం వేయనులే. ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అంతా.
బుక్ ఇంటికా మొన్న.
ఏం బుక్?
నాకు బల్ల మేడం చూపిస్తుండు ఆ బుక్ మా.
అది ఇవ్వరు ప్రోగ్రెస్ రిపోర్టు. ఏయ్ తమ్ముడు, ప్రోగ్రెస్ రిపోర్ట్స్ ఇంటికి ఇవ్వరంట,
కోఆపరేట్ బుక్ చేస్తుందా?
జస్ట్ సైన్ పెట్టమనింది, సైన్ పెట్టేసి వచ్చేసా.
తనైతే వస్తానంతను.
నీకు, వెన్సికకి, వర్షకి ముగ్గురికి సైన్ చేసా. ఇది ఇలా ఉంటుంది నా పరిస్థితి పొయ్యితోటి. ఉన్నట్టుండి బాంబ్ అంటుంది.
ఇందాకనా బొమ్మ నిన్న తెలిసిందమ్మా.
దాన్ని రిపేర్ చేపియడమా లేదంటే మార్చడమా ఏదో ఒకటి చేయాలి పొయ్యిని. ఇంకా నేను సండే సరదా సరదా వీడియో అనమాట ఈరోజు మనకి.
అది బొమ్మన్నారు.
టమాటా కట్ చేసి పెట్టేశాను, ఇంకా చపాతీ చేసేద్దాము.
బాగా.
హాహా, టీవీ వీడియో రన్నింగ్ అవుతుంది. అండ్ ఇక్కడ ఏంటో తెలుసా, ఒక్కసారి చూపిస్తా చూడండి. మొత్తం క్లియర్. ఇంకా అంతా ఊడ్చేసి అంటు పెట్టేసేయాలి. అండ్ ఇక్కడ కర్రలు ఉన్నాయి తీసేయాలి, ఇంకా బట్టలు తీసేయాలన్నమాట. ఆ కర్రలు ఒక్కటి తీసేస్తే ఫినిష్. అదంతా ఊడ్చి అంటు పెట్టాలి. సర్లేండి వీడియో. ఒక పక్క అయితే పూరీలకి చేస్తున్నాను అనమాట. ఎందుకో ఈరోజు నాకు బుజ్జి బుజ్జి పూరీలు చేయాలనిపించింది.
చెల్ల చూసేస్తున్నావా?
వీడియో చేస్తాను ఫోన్లో. ఈరోజు ఇవే అనమాట మనకి పూరీలు.
అత్తన పూజ చేసేది.
ఎస్,
అవును, మా బొమ్మ చేసి పెట్టావమ్మా.
ఇప్పుడు నేను బొమ్మలు బోకులు చేయలేనులే. బండ మీద చేశాను అనుకోకండి, బండని 4 మాటలు కడిగి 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 చేస్తున్నాను అనమాట. ఓకేనా? చూసే వాళ్ళకి మీకే అలా ఉంటే చేసేదాన్ని నేను కదా, అందులోనూ పిల్లల కోసం చేసేదాన్ని ఎంత నీట్గా మెయింటైన్ చేస్తాను. సో ఆ డౌట్ ఏం అక్కర్లేదు, చాలా మంచిగా చేసుకుంటాను నేను అన్నీ కూడా. ఫ్లోర్ అంతా కడిగేసాను, మొత్తం కడిగిన తర్వాత నేను స్టార్ట్ చేసుకున్నాను అనమాట ఇక్కడ పనిని. కానీ చూసారా ఎంత రౌండ్గా వచ్చాయో కదా నిజంగా పూరీలు. ఆగు, ఆయిల్ హీట్ అయిందో లేదో చూద్దాం. ఆయిల్ కాగాలి. వీటిని ఏం చేద్దాము, ఏదైనా ఒక ప్లేట్లోకి తీసుకుందామా వీటిని మంచిగా. వీటన్నిటిని ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇంతకు వస్తాయంటావా? తీయడానికైతే చిన్నగా తీసాను రౌండ్గా. అన్నీ అలా చేసేసుకుందాం. ఇంకా ఇందులో కొంచెం నీళ్ళు వేసేద్దాం. ఇంకా వాళ్ళకి ఏం కావాలో ఇవ్వమని అత్త, నేను డబ్బులు ఇస్తా. రెండు ఇవ్వండి, రెండు రెండు. అంతమందికి రకాలు లేవులే.
ఇద్దరు సరి కొంచెం పోసలే. మీ ఇద్దరు దాంట్లో సరి కొంచెం పోస్తారా? ఎంత అన్నా? ఎంత? ఓకే, మా బుజ్జి బుజ్జి పూరీలు రెడీ అండ్ కోడి కూర కూడా రెడీ. చూసారా ఎన్ని పూరీలు చేశాను నేను, బుజ్జి బుజ్జి పూరీలు అన్నీ మొత్తం కూడా. ఓకే అబ్బా, మొత్తానికి మా కోడి కూర పూరీలు అయితే రెడీ అయిపోయినాయి. మా బుడ్డదానికి ఆకలి అవుతుంది, ఇద్దరికి ఇంకా అన్నం అయితే పెట్టేసేద్దాం. చిక్కు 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 చిక్కు.
నాకు ఇదే.
నీకు కూడా పెడతానా? ఇది పాపకి.
ఇది ఇది రోజు తినొద్దమ్మా.
తినొద్దు, ఏదో వారానికి ఒకసారి తినాలి అంతే, రోజు తింటే మంచిది కాదు. అందుకే ఈ మధ్యకాలంలో మీకు చికెన్ తగ్గించేసాను నేను కూడా. ఏమంటే ఇంకా నాటుకోడి కదా అని.
అండ పెట్టినావా? నాటుకోడి పిల్ల మరి.
తిను ఇంకా.
మళ్ళీ వస్తున్నారు పిల్ల పచ్చిగాడు.
పిల్ల బచ్చాలు అందరూ వస్తూనే ఉంటారులే ఇంకా. కానీ బాగుందమ్మా పూరీలు, బుజ్జి బుజ్జి పూరీలు చేసా బాగా ఈరోజు మంచిగా. నక్షత్ర బాగుందా? Good girl. హా, మొత్తానికి వంటలు అయితే రెడీ అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఇంక ఇంతటితో వ్లాగ్ అయితే స్టాప్ చేద్దాం అనుకుంటున్నా. మళ్ళీ తర్వాత ఏమైనా పనులు ఉంటే చూసుకుందాము, ఎందుకంటే ఇంకా లెంత్ అయిపోతే మరి నేను అప్లోడ్ చేయడానికి కష్టం అయిపోతుంది. Okay, happy Sunday. ఇంకా మీరు మీ సండే స్పెషల్ ఏం చేసుకున్నారో కామెంట్లో షేర్ చేసేసేయండి. Bye bye. అందరూ ఒకసారి బాయ్ చెప్పండి. అందరూ టీవీలో ఫోకస్ పెట్టినారు, ఎందుకంటే అక్కడ క్లియర్గా కనపడుతుందని.